అర్జునుడు అశ్వత్థామతో యుద్ధం చేస్తూ వెనువెంటనే బాణాలు వేసి అశ్వత్థామ రథసారథిని చంపి గుర్రాల పగ్గాలు తెగ్గొట్టాడు. అలా పగ్గాలు తెగిన గుర్రాలు అశ్వత్థామ రథమును పక్కకు లాక్కొని వెళ్ళాయి. అలా కౌరవ సేనలు పారిపోయాయి. పాండవ సేనలో ధైర్యాలు పుంజుకుంటున్నాయి. అది చూసిన దుర్యోధనుడు కర్ణుడితో ఇలా అంటాడు. కర్ణ, నీవు యుద్ధభూమిలో ఉండగానే, యుద్ధం చేస్తుండగానే మన సేనలకు ఇలాంటి దుస్థితి పడుతుంది. చావు భయంతో పరిగెడుతున్నారు. వారిలో ధైర్యాన్ని రింపాలి అంటే నువ్వు విజృంభించాలి. నువ్వు సరిగ్గా యుద్ధం చేస్తే మన వారిలో ధైర్యాన్ని, మనకు విజయాన్ని తెచ్చే పరాక్రమం ఉన్నవాడివి. నీ పరాక్రమం చూపించు, నీ దివ్యాస్త్రములు ప్రయోగించు అని పురికొల్పాడు దుర్యోధనుడు. అప్పుడు కర్ణుడు శల్యుణ్ణి చూసి, శల్య, విన్నావుగా దుర్యోధనుడి మాటలు. మన రథమును కృష్ణార్జునులకు ఎదురుగా పోనిమ్ము, మరియు నీ సారథ్యం యొక్క మెలకువలు చూపించు అని కర్ణుడు సిద్ధమై వెంటనే విల్లు ఎక్కుపెట్టి భార్గవాస్త్రం ప్రయోగించాడు. అది వివిధ రూపాలను ధరించి పాండవ సేనలను నాశనం చేస్తూ రథములను విరగ్గొడుతుంది. అశ్వములు, ఏనుగులు కుప్పలుగా పడి చనిపోతున్నాయి. భార్గవాస్త్ర శక్తిని తట్టుకోలేక పాండుసేనలు బెదిరి పారిపోసాగాయి. ఇది కృష్ణార్జునులు చూశారు. అది చూసి కృష్ణుడు అర్జునుడితో, అర్జున, చూసావుగా కర్ణుడి కోపజ్వాలలు బగబగా మండిపోతూ సూర్యుడిలా వెలిగిపోతున్నాడు. ఇప్పుడు పంతానికి పోకుండా మనం తెలివిగా ప్రవర్తించాలి అని అన్నాడు. అది విని అర్జునుడు, అవును కృష్ణ, ఇప్పుడు కర్ణుడి వద్దకు వెళ్ళకపోవడమే మంచిది. నేను కూడా విశ్రాంతిని కోరుకుంటున్నాను అని అర్జునుడు కృష్ణునితో అన్నాడు. కృష్ణుడు భీముని వంక చూశాడు. భీముడు యుద్ధాన్ని చూసి పాండుసేనలు ధైర్యాన్ని పుంజుకున్నాయి. మళ్ళీ రణభూమికి తిరిగి వచ్చాయి. అది చూసి దృష్టద్యుమ్నుడు, శిఖండి, సాత్యకి, ఉపపాండవులు మొదలగువారు కర్ణుడిని చుట్టుముట్టారు. అలా కృష్ణుడు ధర్మరాజు కర్ణుడి చేతిలో చిక్కాడు, అవమానింపబడ్డాడు అని, అతనికి ఏమైందో మనకు తెలియదు, కాబట్టి అతని క్షేమాన్ని తెలుసుకుందాం అని వెళ్ళి ధర్మరాజు యొక్క క్షేమాన్ని తెలుసుకొని మరియు అర్జునుడు కర్ణుణ్ణి ఈరోజు ఎలాగైనా చంపేస్తానని ప్రతిజ్ఞ చేసి కృష్ణార్జునులు ఇద్దరూ రథమెక్కి మళ్ళీ రణభూమికి తిరిగి పయనమయ్యారు. అలా కృష్ణుడు అర్జునుడికి మనోధైర్యాన్ని ఇవ్వడానికి, అర్జున, నీవు అజేయుడవు. నీ పరాక్రమాన్ని తట్టుకోలేక భీష్ముడు, ద్రోణుడు, జయద్రథులు ఎందరో వీరులు నేలకొరిగారు. నీ పరాక్రమం వర్ణించలేనిది. ఇక మిగిలింది కర్ణుడు మాత్రమే. అతనిని చంపి దుర్యోధనుడి నమ్మకాన్ని వమ్ము చెయ్యమంటాడు. కర్ణార్జునుల రథాలు ఎదురెదురుగా ఉన్నాయి. ఇరుపక్షాలు సిద్ధమయ్యాయి. కర్ణుడు మరియు అర్జునుడి మధ్య యుద్ధం చూడడానికి దేవతలంతా ఆకాశంలో గుమిగూడారు. అర్జునుడు అలసిపోయి ఉన్నాడు. కర్ణుడు విరాజిల్లుతున్నాడు. కర్ణుడు అర్జునుడు తలపడ్డారు. యుద్ధం తీవ్రతరమైంది. ఇరుపక్షాల వారు ప్రోత్సహిస్తుంటే ఇద్దరూ భయంకరంగా యుద్ధం చేస్తున్నారు. అర్జునుడు కర్ణుడి మీద ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించాడు. దానికి విరుగుడుగా కర్ణుడు వారుణాస్త్రాన్ని ప్రయోగించి నిర్వీర్యం చేశాడు. మళ్ళీ అర్జునుడు మేఘాస్త్రమును ప్రయోగించాడు. ఆ అస్త్రం దాని మహిమతో ఆకాశంలో మొత్తం చీకట్లు అలుముకున్నాయి. దానికి కర్ణుడు వాయువ్యాస్త్రమును ప్రయోగించి చీకట్లను పోగొట్టి మళ్ళీ సూర్యకిరణాలు తెచ్చాడు. ఇలా ఇద్దరూ ఒకరికొకరు తీసిపోకుండా యుద్ధం చేస్తున్నారు. ఇరుపక్షాల వీరులు యుద్ధం మానేసి వీరి యుద్ధాన్ని చూస్తున్నారు. అలా కర్ణుడు తన వద్ద ఉన్న సర్పముఖాస్త్రమును ప్రయోగించాడు. దానికి అధిపతి తక్షకుని కొడుకు అశ్వసేనుడు. ఈ అస్త్రం ప్రయోగించే ముందు శల్యుడు, కర్ణ, నీ గురి తప్పుతుంది, అర్జునుడి కంఠానికి గురిపెట్టు అని అంటాడు. దానికి కర్ణుడు, శల్య, నా గురి గురించి చెప్పేవాడివి కావు నీవు. చూస్తూ ఉండు, ఈ అస్త్రం యొక్క దాటికి అర్జునుడి శిరస్సు తెగిపోతుంది అంటాడు.
ఆ అస్త్రము నిప్పులు కక్కుతూ అర్జునుడి మీదకి రావడం చూసి కృష్ణుడు తన బలంతో ఐదు అంగుళాలు రథం భూమిలో కూడుకుపోయేలా తొక్కాడు. ఆ అస్త్రం అర్జునుడి కిరీటానికి పడగొట్టింది. అర్జునుడు కోపంతో రెచ్చిపోయి విజృంభించి కర్ణుడు వేస్తున్న బాణములను మధ్యలోనే విరగొడుతూ కర్ణుడికి రక్తాలు కారేలా బాణములను సంధిస్తాడు. ఇంతలో కర్ణుడి పుత్రులను చంపేశారు అనే వార్త కర్ణుడికి తెలిసి ఘోరంగా విలపించాడు. కానీ దాన్ని మనసులో పెట్టుకుని యుద్ధాన్ని మళ్లీ కొనసాగించాడు. ఎంతో తేజస్సుతో వెలిగిపోతున్న సూర్యకుమారుడు కూడా అస్తమించే సమయం వచ్చింది. కానీ కర్ణుడు బెదరకుండా చివరి వరకు పోరాటం సాగిస్తున్నాడు. ఇంతలో కర్ణుడి రథచక్రం భూమిలో దిగబడడం మొదలైంది. భూదేవి శాపం గుర్తుకు వచ్చింది కర్ణుడికి. అయినా ధైర్యం కోల్పోక యుద్ధం చేస్తున్నాడు. భార్గవాస్త్రాన్ని స్మరించితే గుర్తుకు రావడం లేదు. పరశురాముడి శాపం గుర్తుకు వచ్చింది. ఇక కర్ణుడి రథచక్రం పూర్తిగా ఒక పక్క భూమిలో కూడుకుపోయింది. శల్యుడు రథాన్ని తీయనని నిరాకరించడంతో కర్ణుడే తీయడానికి సిద్ధమయ్యాడు. కర్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు. అర్జున, నా రథచక్రం భూమిలో కూరుకుపోయింది. నీవు రథం మీద ఉన్నావు, నేను భూమి మీద ఉన్నాను. నువ్వు నా మీద బాణప్రయోగం చేయడం ధర్మం కాదు అన్నాడు. ఇది కేవలం యుద్ధ ధర్మం మాత్రమే తెలియజేయడానికి చెప్పాను, నీకు భయపడి మాత్రం కాదు అంటాడు. అప్పుడు చిరునవ్వుతో కృష్ణుడు లేచి, అదేమిటి కర్ణ, నీవు ధర్మ అధర్మాల గురించి మాట్లాడుతున్నావా? ఇది ఎప్పటి నుండి? నువ్వు ఆపదలో ఉన్నావు కాబట్టి నీకు ధర్మం గుర్తుకు వచ్చిందా? కౌరవులు అహంకారంతో విర్రవీగుతున్నప్పుడు నీకు ధర్మం గుర్తుకు రాలేదా? ద్రౌపదిని నువ్వు నిండు సభలో అవమానించినప్పుడు ధర్మం గుర్తుకు రాలేదా అని కృష్ణుడు అంటున్న మాటలకు అర్జునుడికి కోపం విజృంభిస్తుంది. ఎలాంటి దాక్షిణ్యం లేకుండా కర్ణుడిపై శరవేగంగా బాణాలు కురిపిస్తున్నాడు. కానీ కర్ణుడు ఇంచు కూడా బెదరకుండా అర్జునుడి బాణదాటిని ఎదుర్కొంటూ రథాన్ని పైకి లాగుతున్నాడు. ఇక కృష్ణుడి ఆజ్ఞ మేరకు అర్జునుడు అంజలిక అనే మహాస్త్రాన్ని ఎక్కుపెట్టి మనసులో, నేనే గనుక ధర్మపరుడనైతే, పెద్దలను గౌరవించేవాడినైతే, పుణ్యకర్మములను ఆచరించేవాడినైతే ఈ అస్త్రము కర్ణుడి తలను వేరు చేస్తుంది అని సంకల్పించి తన గాండీవాన్ని పూర్తిగా లాగి బాణాన్ని సంధించాడు. అది నిప్పులు కక్కుతూ వెళ్ళి కర్ణుడి యొక్క తలను వేరు చేసింది. కర్ణుడి దేహం నేలపై పడిపోయింది. సూర్యాస్తమయం కావచ్చింది. కర్ణుడి నుండి ఒక తేజస్సు సూర్యుడిలో కలిసిపోయింది. భూమిలో కూరుకుపోయిన రథం ఎప్పటిలా భూమిపై నిలిచింది. సూర్యాస్తమయం, కర్ణుడి అస్తమయం రెండూ ఒకేసారి జరిగిపోయాయి. ఇక శల్యుడు తన రథముతో దుర్యోధనుడి వద్దకు వచ్చి, దుర్యోధన, ఇంతకు ముందు నేను ఎన్నో యుద్ధాలు చూశాను. కానీ ఏం యుద్ధం చేశాడు కర్ణుడు, అద్భుతం. కర్ణుడి దాటికి కృష్ణార్జునులు భయపడ్డారు. కానీ విధి అంతటి బలశాలిని బలి తీసుకుంది. నువ్వే కాదు దుర్యోధన, పాండవులు కూడా కర్ణుడి మీదే నమ్మకం పెట్టుకున్నారు. ఒక్క కర్ణుడు చనిపోతే చాలు విజయం మనదే అని విన్నవించాడు శల్యుడు. ఇక దుర్యోధనుడి నోట మాట రాక కర్ణ కర్ణ అని విలపిస్తూ తన శిబిరానికి వెళ్ళిపోయాడు. అలా ఎంతో వెలిగిపోయిన కర్ణుడు అస్తమించిన రోజది. ఇన్ని శాపాల వల్ల, ఇందరి వల్ల కర్ణుడు తన శ్వాసను వీడాడు. అయినా కర్ణుడు Mahabharatamలో ఎవరికీ తీసిపోని గొప్ప వీరుడే.